Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన ఎలా ఉంది? ఎవరైనా టక్కున చెప్పే మాట చాలా బాగుంది అని. వైసీపీ వాళ్ళు ఎవరైనా ఇదే మాట చెబితే ఎలా ఉంటుంది? ఆ చెప్పిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే ఇంకెలా ఉంటుంది? No chance. మేము అస్సలు నమ్మమంటారా? అయితే ఈ స్టోరీ చూసేయండి, మీకే అర్థమవుతుంది జగన్ అలా ఎందుకు చెప్పారో. చంద్రబాబు పాలన గురించి జగన్మోహన్ రెడ్డి ఎలాంటి అభిప్రాయంతో ఉన్నారో చర్చించుకునే ముందు ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్దాం. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్ రెడ్డి పాలన, అప్పట్లో ఆయన పర్యటనలు, చేసిన హడావిడి గురించే తెలుసుకుందాం. అప్పట్లో జగన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిలా కాకుండా ఒక సామ్రాజ్యాధినేతలా, చక్రవర్తిలా ఫీల్ అయిపోయేవారు. తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ వెయ్యి మందికి పైగా సిబ్బందితో భద్రత ఏర్పాటు చేసుకున్నారు. ఆ భవనం చుట్టూ మూడు అంతస్తుల ఎత్తు ఇనప కంచెలు పెట్టించుకున్నారు. బయటకి అడుగు పెట్టారు అంటే హెలికాప్టర్ తప్ప వేరే వాహనం ఎక్కేవారే కాదు. ఒకవేళ ఎప్పుడైనా కారులో ప్రయాణిస్తే కొన్ని కిలోమీటర్ల దూరం వరకు రోడ్డుకి ఇరువైపులా చెట్లు కొట్టేసేవారు. అంతటితో సరిపెట్టకుండా చుట్టూ పరదాలు కట్టేవారు. షాపులన్నీ మూయించేవారు. ఏ ఊరికి వెళ్తే ఆ ఊళ్ళో విపక్ష నేతలందరినీ గృహ నిర్బంధం చేసేవారు. ప్రజా సంఘాల వారిని వదిలేవారు కాదు. మరి వింత ఏంటంటే జగన్ రెడ్డి హెలికాప్టర్లో గగన విహారం చేస్తుంటే రోడ్డుపైనే ట్రాఫిక్ ఆపేసేవారు. పొరపాటుగా వరద ప్రాంతాలకి వెళ్ళినా, ప్రమాద స్థలిని సందర్శించినా తనకు ప్రజలకు మధ్యలో కనీసం పది మీటర్ల దూరం ఉండేలా చూసుకునేవారు. ఎవర్ని జగన్ రెడ్డి సమీపానికి రానిచ్చేవారు కాదు. ఇక తప్పదు అనుకుంటే సెలెక్టెడ్గా కొంతమందిని భద్రతా సిబ్బంది క్షుణ్ణంగా చెక్ చేశాక జగన్ రెడ్డి దగ్గరికి పంపేవారు. వాళ్ల నెత్తి మీద చేయి పెట్టి బుగ్గలు నిమురుతూ జగన్ రెడ్డి కాసేపు షో చేసేవారు. ఐదేళ్లు ఇదే తంతు నడిపించారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తేదీలో పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఎన్నికల్లో చావు దెబ్బ తినడంతో జగన్ రెడ్డి కాస్త వాస్తవ ప్రపంచంలోకి వచ్చినట్లు నటిస్తున్నారు. శవం కనపడితే చాలు వెంటనే అక్కడకు వాలిపోతున్నారు. విజయవాడ వరదలప్పుడు తప్పక తప్పించుకోలేక నేలలోకి దిగారు. అక్కడక్కడ మిగిలిన ప్రాంతాల్లోనూ పర్యటనలకు వెళ్తున్నారు. కానీ ఎక్కడా చెట్లు కొట్టడాలు, పరదాలు కట్టడాలు లేవు. పది మీటర్ల దూరాన జనాన్ని నిలబెట్టడాలు అంతకంటే లేవు. కొంత సహజత్వానికి దగ్గరగా ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నారు. ఒకప్పుడు తన పాలనలో తనపై తనకే నమ్మకం లేకనో, పోలీసుల విభాగాన్ని విశ్వసించలేకపోవటం వలనో, లేకుంటే ప్రజలంటే చిన్న చూపో కానీ శృతి మించి అతి చేసేవారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రతిపక్ష నేతగా రాష్ట్రవ్యాప్త పాదయాత్ర చేసినప్పుడు కూడా జగన్ రెడ్డి జనంలోనే ఉండేవారు. ఇప్పుడు కూడా ఆ విధంగానే ఉండే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ చూస్తే అర్థమైపోవటం లేదా జగన్ రెడ్డికి చంద్రబాబు పాలనపై ఎంత నమ్మకం ఉందో? వివక్షకి తావు లేకుండా, అనవసర ఆంక్షలు పెట్టకుండా ప్రజాస్వామ్యయుతంగా వ్యవహరించే చంద్రబాబు పాలనలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
అది అధికార పక్షం వారైనా విపక్షానికి చెందిన నేతలైనా. అందుకే జగన్ రెడ్డి కూడా ఎలాంటి జంకు గొంకు లేకుండా నిర్భయంగా స్వేచ్ఛగా ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి, వీలైతే హెలికాప్టర్లో లేదంటే కారులో సర్రున వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ చూసిన వారు తన పాలన కంటే చంద్రబాబు పాలన పైనే జగన్ రెడ్డికి ఎక్కువ నమ్మకం ఉన్నట్టుంది. అందుకే అప్పట్లో విచ్చలవిడిగా ఆంక్షలు, చెట్ల నరికివేతలు, పరదాల మాటున తిరిగిన జగన్ రెడ్డి ఇప్పుడు స్వేచ్ఛగా ఎక్కడికైనా వెళ్తున్నారు అని అంటున్నారు. అంటే పరోక్షంగా చంద్రబాబు పాలన భేష్ అని జగన్ రెడ్డి ఒప్పుకున్నట్లే కదా. మీరేమంటారు?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.